Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty. So Flipkart నుండి అయితే ఒక పార్సిల్ తీసుకున్నాను. ఇది ఇది దేనికంటే మన ట్యాప్స్, వాష్రూమ్లో ట్యాప్స్ కానీ కిచెన్లో ట్యాప్స్, షింక్ దగ్గర ట్యాప్స్ మొత్తం ఇవి బోర్ వాటర్కి అయితే అదంతా పాడవుతుంది కదా. సో దానికోసం క్లీనింగ్ అని చెప్పి చాలా సెర్చ్ చేసి ఇదైతే తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. సో ఇది ఎలా ఉంటుంది ఏంటనేది అయితే అన్బాక్సింగ్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసిన లాస్ట్ దాకా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఈ ట్యాప్ క్లీనర్ నేను తీసుకున్నాను. దీని కాస్ట్ అరౌండ్ వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ అట్లా అయితే పడింది. సో చాలా యూజ్ ఉంది దీనివల్ల. కొన్ని చాలా రివ్యూస్ అయితే చూశాను, అన్నీ ఫోర్ ప్లస్ రేటింగ్స్ అయితే ఉన్నాయి. స్క్రబ్బర్ కూడా ఒకటి ఇచ్చారనమాట. ఇంకా బాటిల్కి అది స్ప్రే స్ప్రేది అటాచ్ చేసుకొని క్లీన్ చేసుకోవటమే. బోర్ వాటర్కి ట్యాప్స్ అయితే చాలా డర్టీ అయితే అయిపోతుంది. సో మనం ఎంత క్లీన్ చేసినా కానీ మళ్ళీ కొద్దిసేపటికి నార్మల్ అయితే వచ్చేస్తుంది. సో ఇదైతే నాకు చాలా యూజ్ అయింది. డిఫరెన్స్ అయితే మీరు కూడా చూసేయండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ క్లీనింగ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇది వచ్చేసి బయట వాషింగ్ ఏరియాలో షింక్ అనమాట. స్ప్రే చేసి జస్ట్ అలా ఫైవ్ మినిట్స్ అయితే వదిలేసేయాలి. తర్వాత ఇచ్చిన స్క్రబ్బర్తో అయితే దాన్ని మంచిగా రబ్ చేసుకోవాలి. Tap cleaning before and after అయితే చూసేయండి, చాలా వర్తబుల్ ఈ అమౌంట్కి ఇది ట్యాప్ క్లీనరు. సో చాలా షైనీగా అయితే వచ్చేసింది, మీరు తేడా అయితే చూసేయండి. ఇప్పుడైతే చూడండి ఈ ట్యాప్స్ అసలు ఈ బోర్ వాటర్కి అయితే చాలా ఇదైపోయింది. జస్ట్ స్ప్రే చేసి ఫైవ్ మినిట్స్ అట్లా లీవ్ చేసి మళ్ళీ స్క్రబ్బర్తో మంచిగా రబ్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవటం అనమాట. ట్యాప్ క్లీనర్ మీద ఆల్రెడీ మెన్షన్ చేశారు ఇవి బాత్రూమ్ టైల్స్కి యూజ్ అవుతాయని చెప్పేసి, అందుకే నేను యూజ్ చేయలేదు. చూడండి తేడా మీరే తెలుస్తుంది, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది ఏంటనేది. అసలు చాలా షైన్ అయితే వచ్చింది. వాటర్ ఏమో కానీ ట్యాప్స్ కానీ ఇవన్నీ అయితే చాలా అదంతా గార్లా పట్టేస్తూ ఉంటుంది. సో మేము విజయవాడలో ఉన్నప్పుడు మంచిగా మాకు ఎనీ టైం కృష్ణా వాటర్ అనమాట. సో ఇట్లాంటి బాధ అయితే ఉండేది కాదు, మంచిగా బాత్రూమ్స్ కూడా చాలా బాగుండేవి. ఈ స్ప్రే నేను కమోడ్స్కి ఉంటుంది కదా దానికి కూడా స్ప్రే చేశాను అనమాట బాక్స్కి. బట్ చాలా క్లీన్ అయితే అయింది, దీనికైతే యూజ్ అయిందని అనిపించింది నాకు. బాత్రూమ్ క్లీనింగ్ ఎప్పుడన్నా చేసేటప్పుడు కంపల్సరీ డోర్స్ అయితే ఓపెన్ చేసుకోవాలి, లేదన్నా బాత్రూంలో ఫ్యాన్ ఉంటుంది కదా అదైతే ఆన్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఆ స్మెల్కి మంచి మనకి కళ్ళు తిరిగి చాలా డేంజర్ అయితే అవుతుంది. సో ఇది ఎలాగో స్టీల్ కదా, నేను ఇంకా ఇంట్లో అయితే షింక్ అనమాట స్టీల్ది కిచెన్లో, దీనికి ట్రై చేద్దామని ట్రై చేసా. ట్యాప్స్ కాకుండా దీనికి కూడా చాలా వర్క్ అయింది. స్టీల్ ఐటమ్ ఏమున్నా కానీ మంచిగా నీట్గా క్లీన్ అయితే అయిపోయింది. బట్ నేను గ్యాస్ పొయ్యి దానికి కూడా యూజ్ చేశాను, అది కొంచెం గాజు టైప్ ఉంటుంది కదా, దానికి కూడా వర్క్ అయింది. తేడా మీరు చూసేయండి.
స్ప్రే చేసిన సైడ్ ఎలా ఉంది, ఇటు ఎలా ఉంది అనేసి మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఈ ట్యాప్ క్లీనర్ తీసుకొని ఆల్మోస్ట్ టూ మంత్స్ కూడా అయిపోతుంది. బట్ వీడియో అయితే ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. చాలా లాంగ్ అయిపోయింది, టైమింగ్స్ అస్సలు కుదరటం లేదు. యూట్యూబ్ కంటిన్యూ చేయటం అంటే మామూలు విషయం కాదు. యూట్యూబ్ మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు, పిల్లలకి మంచిగా చూసుకోవటం, ఇదంతా పెద్ద ప్రాసెస్తో కూడుకున్న పని. బట్ యూట్యూబ్ ఒకసారి స్టార్ట్ చేశాక వెనకడుగైతే వేయకూడదు. సక్సెస్ అనేది ఎప్పటికొక రోజన్నా కంపల్సరీ వస్తుంది. బట్ ఆ టైం వచ్చేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. సో నేను ఆల్మోస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా లాస్ట్ జూన్కి అయితే వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను మిక్సీకి కూడా యూజ్ చేశాను. అసలు చాలా బాగా వర్క్ అయింది. ఓన్లీ అది టాప్ క్లీనర్ అన్నారు కానీ నేను మల్టీపర్పస్ కింద అన్నిటికీ యూజ్ చేశాను. మిక్సీకి అలాగే గ్రైండర్ కూడా యూజ్ చేశాను. గ్యాస్ స్టవ్ కూడా నేను యూజ్ చేశాను. అలాగే వాటర్ ప్యూరిఫై కూడా అట్లా స్ప్రే చేసి మంచిగా క్లీన్ చేసుకున్నాను అనమాట. మల్టీపర్పస్ కింద అయితే యూజ్ అయింది నాకు. వీడియో వచ్చేసి నేను సండే షూట్ చేశాను అనమాట. సో ఆ రోజు గారెలు వేసాను. ఇంకా కిచెన్ అంటే చాలా మెస్సీ మెస్సీ ఉంది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియో ఎప్పుడో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది, బట్ ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఈరోజు సాటర్డే రోజు తెచ్చుకున్న వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ సర్దుకోవాలి. ఇంక ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక చూస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఒక చిన్న లైక్ మరింత మందికి రీచ్ అవుతుంది అవుతుంది అనమాట. సో మన ఛానల్ ఇప్పుడైతే ఫోర్టీన్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నారు. సో త్రీ థౌజండ్ వాచ్ అవర్స్కి అయితే దగ్గరలో ఉన్నా నేను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో ఒక చిన్న లైకే కదా ఇచ్చేసి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye Y T family.